నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, హైకోర్టు ఆఫ్ తెలంగాణ, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఢిల్లీ హైకోర్టులో పనిచేస్తున్నటువంటి ఒక హైకోర్టు జడ్జి వర్మ అనేటటువంటి ఒక జడ్జి గారి ఇంట్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ ఫైర్కి సంబంధించినటువంటి సిబ్బంది అంతా ఆ ఇంటికి పోయిండ్రు. అక్కడ కట్టల కొద్ది డబ్బులు కనపడుతున్నట్టుగా వాళ్ళు వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఈ సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఈ దుమారం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున కలకలం రేపినటువంటి పరిస్థితి, సంచలనాత్మకంగా మారినటువంటి పరిస్థితి కనపడింది. దీని మీద చాలామంది విమర్శలు చేయటం అనేటువంటి మొదలుపెట్టారు. ఒక హైకోర్టు జడ్జి ఇంట్లో కోట్ల కొలది రూపాయల కట్టలు ఎట్లా కనపడతాయి, బస్తాలలో డబ్బులు ఎట్లా కనపడతాయి, ఇదంతా అవినీతి సొమ్ము, దొంగ సొమ్ము, అక్రమంగా సంపాదించింది, ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన, పెద్ద ఎత్తున కంప్లైంట్స్, ఫిర్యాదులు చేయటం అనేది జరిగింది. ఈ క్రమంలో గౌరవ సుప్రీంకోర్టు చేసినటువంటి ఒక మంచి కార్యక్రమం ఏంటంటే, ఆ జడ్జి మీద జడ్జిని ట్రాన్స్ఫర్ చేయటం, జడ్జి మీద ఒక కమిటీని ఫామ్ చేయటం, ఇదంతా ఒక ఎత్తు. అయితే ఏంటంటే ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక నిర్ణయం గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తులందరూ కలిసి ప్రధాన న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏమని? ఆస్తుల వెల్లడికి సుప్రీంకోర్టు జడ్జీలు ఓకే, ఫుల్ కోర్టు మీటింగ్లో ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ దేశంలో పనిచేసేటటువంటి ప్రతి జడ్జి, జూనియర్ సివిల్ జడ్జి కాంచి మొదలు పెడితే, సీనియర్ సివిల్ జడ్జి కాంచి మొదలు పెడితే, ఒక జిల్లా జడ్జి కాంచి మొదలు పెడితే, హైకోర్టు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు ఎవరైతే ఏంది, ఏ కోర్టు అయితే ఏంది అనేటటువంటి దాంతో పక్కకు పెడితే, ఒక జడ్జిని అపాయింట్ చేసే నాటు ఆయనకు ఉండేటటువంటి ఒక ఆస్తుల వివరాలన్నింటిని కూడా క్లియర్గా వెబ్సైట్లో పెట్టాలి. ఆ జడ్జి ఆయనకు ఉండేటటువంటి ప్రతి ఆస్తులు, వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులు, ఆయన కొనుక్కున్నటువంటి ఆస్తులు, లేదు గిఫ్ట్ వచ్చినటువంటి ఆస్తులు, లేదు ఇతర తాతలు తండ్రులు ఏ రూపంలో అయితేంది, రూపం ఏదైతేంది, ఏ రూపంలో వచ్చినటువంటి ఆస్తి అయినా సరే, జూనియర్ సివిల్ జడ్జి కానీ మొదలు పెడితే సుప్రీంకోర్టు జడ్జి వరకు ప్రతి జడ్జికి సంబంధించినటువంటి ఆస్తులన్నింటినీ కూడా మరి వాళ్ళ సర్వీస్ బుక్ రికార్డులలో, సర్వీస్ బుక్ అని ప్రతి ఒక్కటి ఉంటుంది, ఆ సర్వీస్ బుక్ రికార్డులలో ఉండాలి, రాయాలి. ఒక జడ్జిని ఒక ఎంప్లాయీ ఉద్యోగంలోకి వచ్చేటప్పుడు ఎట్లయితే సర్వీస్ రికార్డ్స్ ఎంటర్ చేస్తారో, భార్య ఎవరు, పిల్లలు ఎవరు, ఆయన డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ ఏంది, డేట్ ఆఫ్ రిటైర్మెంట్ ఏంది, ఇట్లా సర్వీస్ బుక్ రికార్డులో ప్రతి అపాయింట్మెంట్, ప్రమోషన్ ఎట్లయితే రికార్డ్ చేస్తారో, ఒక జడ్జి, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఎవరు ఎప్పుడు అపాయింట్ అయినా సరే వాళ్ళకు సంబంధించినటువంటి ఆస్తులన్నింటిని కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క సర్వీస్ రికార్డులలో ఎంట్రీ చేయాలి. వెబ్సైట్లో పెద్ద జడ్జీలు, ఒక జిల్లా జడ్జి స్థాయి నుంచి హైకోర్టు జడ్జి స్థాయి కాడికి సుప్రీంకోర్టు జడ్జి స్థాయిల వరకు ప్రతి జడ్జి వాళ్ళకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ డే నాడు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ కంటెస్ట్ చేసేటప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఆస్తుల వివరాలు ఇలా ఎలక్షన్ నోటిఫికేషన్ ఎలక్షన్కి సంబంధించినటువంటి అఫిడవిట్లో సమర్పించడం అనేది జరుగుతుంది. మరి జడ్జీలుగా అపాయింట్ అయ్యేటటువంటి హైకోర్టు జడ్జీలు, జిల్లా జడ్జీలు, జూనియర్ సివిల్ జడ్జీలు, అసిస్టెంట్ సెషన్ జడ్జీలు వాళ్ళ యొక్క ఆస్తుల్ని ఎందుకు వెబ్సైట్లో పెట్టడం లేదు? ప్రభుత్వం కానీ, న్యాయ వ్యవస్థ కానీ, జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ యొక్క ఆస్తులు ఎందుకు అడగటం లేదు? దాంతో ఏంటంటే ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ అవుద్ది, జవాబుదారీ పరం పెరుగుద్ది, అకౌంటబిలిటీ పెరుగుద్ది. న్యాయమూర్తులు అనంటే వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, వాళ్ళు రిటైర్ అయినాడు కూడా ఈ ఆస్తులు ఉంటాయి. దాంతో న్యాయబద్ధంగా ఒక పద్ధతిగా ఎలాంటి అపోహలకు తావు లేకుండా సమాజంలో ఒక మంచి వాతావరణంలో న్యాయమూర్తులు ఉద్యోగం చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకనే ఒక్క సుప్రీంకోర్టు న్యాయమూర్తులే కాదు, దేశవ్యాప్తంగా ఉండేటటువంటి అన్ని కోర్టుల్లో పనిచేస్తున్నటువంటి న్యాయమూర్తులందరూ కూడా వాలంటీర్గా వాళ్ళ యొక్క ఆస్తుల్ని వెబ్సైట్లో పెట్టాలి, న్యాయ వ్యవస్థకు న్యాయశాఖకు ఇవ్వాలి. ఆ రకంగా న్యాయమూర్తులందరూ కూడా నిజంగా న్యాయమూర్తులు, జనం కోసం పనిచేసేటువంటి న్యాయమూర్తులు, సమాజం కోసం పనిచేసేటటువంటి ఒక న్యాయమూర్తులు అనేటువంటి ఒక వాదం, ఆ రకంగా అకౌంటబిలిటీ, ఆ రకంగా మంచి ఒక జవాబుదారితనం ఈ దేశంలో తీసుకురావడం కోసం అందరూ హైకోర్టు న్యాయమూర్తుల్ని, జిల్లా న్యాయమూర్తుల్ని, అన్ని కింది స్థాయిలో పనిచేసేటటువంటి అందరు న్యాయమూర్తుల్ని మీ యొక్క ఆస్తుల వివరాలు ఇవ్వండి, ధైర్యంగా మీరు మీ యొక్క వృత్తిని కొనసాగించండి, న్యాయ వ్యవస్థ యొక్క న్యాయ వ్యవస్థని బలోపేతం చేయండి, న్యాయ వ్యవస్థ మీద మంచి నమ్మకాన్ని పెంచండి అని చెప్పేసి ఒక న్యాయవాదిగా మీ అందరినీ నేను కోరుతున్నా. Thank you, నమస్కారం.